హాయ్ అండి, welcome to the Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫ్రెంచ్ ఫ్రైస్ తయారు చేసుకోవడానికి రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసుకుని దీనిపైన ఉన్న తొక్కంతా నీట్గా ఈ విధంగా తీసుకోవాలి. దీనిపైన ఉన్న తొక్కంతా తీసుకున్న తర్వాత దీనికి ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవడం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి మంచి షేప్లో కట్ చేసుకోవచ్చు. ఫ్రెంచ్ ఫ్రైస్ కట్ చేసుకోవడానికి యాపిల్ కట్టర్ ఉంటుంది కదా, అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ కట్టర్ కూడా ఉంటుందండి. అలా ఫ్రెంచ్ ఫ్రైస్ కట్టర్తో కట్ చేసుకున్నా పర్లేదు, లేదంటే ఇలా సింపుల్గా చాక్తో కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని మనం మరీ లావుగా కాకుండా మరీ సన్నంగా కాకుండా మీడియం సైజులో ఉండేటట్లు కట్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి చాలా చక్కగా ఫ్రై అవుతాయి. మనం కట్ చేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని ఒక బౌల్లో వేసుకుని అందులో వాటర్ వేసుకుని నీట్గా కడిగేసుకోవాలి. వీటిని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఒక 2-3 సార్లు కడిగేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ ఆలు ముక్కలు అనేవి వాటర్లో క్లియర్గా కనిపించేటట్లు కడుక్కోవాలి. ఇలా ఆలు ముక్కల్ని వేరే ప్లేట్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని గిన్నెలో సగం వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో వాటర్ సరిపడ్డ సాల్ట్ అలాగే నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసి ఆలు ముక్కల్ని ఉడికించుకోవడం వలన ఫ్రెంచ్ ఫ్రైస్ని ఫ్రై చేసేటప్పుడు అవి ఎక్కువగా కలర్ మారకుండా ఉంటాయి. వీటిని ఉడికించేటప్పుడు ఇలా టర్న్ చేస్తూ ఉడికించుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న వాటిని ఒక ప్లేట్లో ఒక కాటన్ క్లాత్ అయినా లేదా ఇలా టిష్యూస్ అయినా వేసుకొని ఈ ఉడికించుకున్న ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన ఆ ముక్కలకి ఏమైనా వాటర్ ఉంటే అది పీల్చేసుకుంటుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇందులో 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని ఈ ముక్కలన్నింటికి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వలన ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి క్రిస్పీగా వస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆయిల్కి సరిపడా ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఇలా టర్న్ చేస్తూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న వాటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ని వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటాయి. మనం చేసుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఇలా డైరెక్ట్గా అయినా తినేయచ్చు, కానీ ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా వచ్చేందుకు ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ని అందరూ 2 టైమ్స్ ఫ్రై చేస్తారు కదా, అలా కాకుండా నేను 1 టైమే ఫ్రై చేశాను. అయినా ఫ్రెంచ్ ఫ్రైస్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను చేసే ఫ్రెంచ్ ఫ్రైస్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫ్రెంచ్ ఫ్రైస్ని వేడిగా ఉన్నప్పుడు తింటేనే అవి క్రిస్పీగా ఉంటాయి. చల్లగా అయిపోయిన తర్వాత అవి మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా ఫ్రెంచ్ ఫ్రైస్ని ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి.